హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం నా స్టైల్లో చికెన్ పకోడి ఎలా వండాలో చూసేద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను చికెన్ బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇది కాల్చిన కోడి, అందుకే పై లేయర్ తెల్లగా ఉంది. ఇందులో నేను 2 చిటికెళ్ళ ఉప్పు వేసి శుభ్రంగా కలిపి పక్కన పెట్టేస్తాను. ఉప్పు వేయటం వల్ల మనకి మెత్తగా ఉంటుంది చికెను. ఇప్పుడు చికెన్ పకోడీకి గరం మసాలా చేద్దాం. ఒక మిక్సీ గిన్నెలోనికి కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక ఏలక్కాయ, 3 లవంగా మొగ్గలు, చిన్నవి కాబట్టి 3 వేస్తున్నానండి. ఒక పలావ్ పువ్వు రెక్క ఒక్కటి వేస్తున్నాను. అలాగే దాల్చిన చెక్క, కొద్దిగా గసగసాలు వేసుకుని మిక్సీ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కోసుకోవాలండి. చిన్న గుండగా కట్ చేయాలి. ఇవి ఎక్కువ వేస్తున్నాను స్పైసీగా ఉండాలని. మిరపకాయలు ఎక్కువ వేయటం వల్ల కొంచెం డార్క్ కలర్ వస్తుంది పకోడీ. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం చికెన్లోని. అలాగే కారం వేసుకుందాము. ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. శనగపిండి 1.5 స్పూన్ వేస్తున్నానండి. అలాగే వరపిండి 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అలాగే కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా మిరియాల పౌడరు, కొద్దిగా ధనియా పౌడరు, పెరుగు కొద్దిగా వేస్తున్నాను. కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను. ఇందాక చేసుకున్న గరం మసాలా వేస్తున్నాను. ఒక గుడ్డు వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. వాటర్ వేయకూడదు, చికెన్లో నుండి వాటర్ వస్తుంది. అలాగే మనం వేసిన అన్నిటిలో కూడా గుడ్డు వేసాం కదా, అది కూడా వాటరీగా ఉంటుంది కాబట్టి పెరుగు వేసాము కాబట్టి మనం వాటర్ ఏం వేయనవసరం లేదు. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను కదా. నేను కరివేపాకు వేయటం మర్చిపోయాను, కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే కట్ చేసి వేసుకోవచ్చు, నేను మొత్తం ఆకులు వేసేస్తున్నాను. ఇది కూడా బాగా కలిపేద్దాం.
కలిపేసి ఒక 3 అవర్స్ మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. 3 అవర్స్ అయిపోయిందండి. నేను పెనం వేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కించిన తర్వాత మిడిల్ ఫ్లేమ్లో పెట్టి పకోడీ వేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు పకోడీ వెంటనే తీయకూడదండి, ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి. 5 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు నేను తీస్తున్నాను. చికెన్ పకోడీ ఒకసారి ఇలా చేస్తే ఎప్పటికీ గుర్తుండిపోయేంత రుచిగా ఉంటుందండి. మనం బయట కొంటే హెల్దీ కాదు కదా, ఆయిల్ని రీయూజ్ చేస్తూ ఉంటారు, డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. మనమైతే ఒకసారి వేసుకుంటాం కాబట్టి ఈ ఆయిల్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే డీప్ ఫ్రైలు మాత్రం చేయకూడదు. అప్పుడప్పుడు మనం నాన్ వెజ్ వంటలు వండుకుంటాం కదా, గ్రేవీ కర్రీస్, అందులో మాత్రం వాడుకోవచ్చు. డీప్ ఫ్రైకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రీయూజ్ చేయొద్దు. ఇలాగే మనం మిడిల్ ఫ్లేమ్లో వేయించుకోవాలి. చికెన్ లోపల వేగాలి కదా. ఇదిగోండి, ఎంతో టేస్టీ అయిన పకోడీ రెడీ అయిపోయింది. చికెన్ పకోడీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వేడి వేడి పకోడీలోనికి ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేయించుకొని వేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడిగా చికెన్ పకోడీలో ఆనియన్ పెట్టుకొని లెమన్ పిండుకొని తింటే స్వర్గమే, ఇంకా అంత బాగుంటుంది. నేను చేసినట్టు చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.